హాయ్, హలో, నమస్తే, welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మరింత టేస్టీగా ఉండే kalathapam ప్రిపేర్ చేసుకుందామండి. ఒక గిన్నె బియ్యంతో ఇలా తయారు చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే చక్కగా ఇలా ట్రై చేయండి. ఈ స్వీట్ తయారు చేసుకోవడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు రేషన్ బియ్యం తీసుకోవాలండి. మీరు నార్మల్గా రైస్ వండుకునే బియ్యం అయినా కూడా తీసుకోవచ్చు, కానీ రేషన్ బియ్యం అయితే టేస్ట్ బాగుంటుందండి. ఈ బియ్యాన్ని గిన్నెలో వేసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు నీట్గా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత ఈ నీళ్ళన్నిటినీ కూడా వంపేసుకొని బియ్యం మునిగేంత వరకు నిండుగా నీళ్లు పోసుకోవాలండి. ఇలా నీళ్లు పోసి ఈ బియ్యాన్ని ఒక రెండు గంటల సేపు బాగా నాననివ్వాలి. ఇలా రెండు గంటలు బాగా నానిన తర్వాత ఈ బియ్యాన్ని చూడండి, బియ్యం బాగా ఈ విధంగా నానాలి. ఇలా బియ్యం నానిన తర్వాత ఈ నీళ్ళన్నీ కూడా వంపేసుకోవాలి. ఇలా నీళ్లను వంపేసుకొని ఈ బియ్యాన్ని మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోవాలి. ఇలా బియ్యం అన్నీ కూడా చక్కగా మిక్సీ జార్లో వేసిన తర్వాత ఇందులో ఒక రెండు యాలకులు వేసుకోండి. అలాగే ఉడికించిన అన్నం ఉంటుంది కదండి, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఉడికించిన అన్నం వేసుకోండి. అలాగే ఏ కప్పుతో బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నిండుగా నీళ్లను పోసి వీలైనంత మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాటర్ అనేది కొంచెం పలచగానే ఉంటుందండి. పలచగా ఉందని ఏం కంగారు పడొద్దు. ఇలా ఉన్న పిండిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఏదైనా ఒక గిన్నె తీసుకోవాలండి. ఒక గిన్నె తీసుకొని ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. కరెక్ట్గా స్వీట్ అనేది సరిపోతుంది. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే ఒక పావు కప్పు ఎక్కువ వేసుకోండి. ఏ కప్పుతో బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో ఒక అరకప్పు నీళ్ళను కూడా పోసుకొని స్టవ్ ఆన్ చేసి ఈ బెల్లాన్ని ఒకసారి కలుపుకొని ఈ బెల్లం అంతా కూడా మెల్ట్ అయ్యే వరకు కరిగించుకోవాలి. మనకి బెల్లం పూర్తిగా కరిగిపోతే సరిపోతుందండి, ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదు. ఇలా బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడు ఇలాంటి టీ జల్లెళ్ళు ఉంటాయి కదండి, ఇప్పుడు మనం ఈ బెల్లంని కరిగించుకున్నాం కదా, ఈ బెల్లం సిరప్ని వడపోసుకోవాలి. ఇలా వడపోయడం వల్ల మనం బెల్లం కరిగించుకున్నాం కదండి, అందులో బెల్లంలో చిన్న చిన్న మట్టిగడ్డలు అలాగే ఇసుకలాగా ఉంటాయి, అవన్నీ పోతాయండి. చక్కగా ఇలా వడపోసుకోవాలి. తర్వాత ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోండి. ఎందుకంటే వేడి వేడి బెల్లం సిరప్ వేసాం కదండి, కింద ఈ బియ్యంని మిక్సీ పట్టి పెట్టాం కదా, అది బాగా మనకి గడ్డలుగా ఉంటుంది. బాగా ఈ విధంగా వెంటనే కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి, మనకి ఈ కన్సిస్టెన్సీలోనే ఉంటుందండి బ్యాటర్, కొంచెం పలచగానే ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకోండి. ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఏదైనా స్వీట్ రెసిపీస్లో ఒక చిటికెడు సాల్ట్ వేస్తే టేస్ట్ బాగుంటుందండి. ఎక్కువ వేయొద్దు, జస్ట్ ఒక చిటికెడు సాల్ట్ వేసుకోండి. ఇంకా మనకి బ్యాటర్ అయితే రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉన్న కుక్కర్ కానీ లేదా ఏదైనా ఒక పాత్ర పెట్టుకోండి.
ఒక రెండు టేబుల్ స్పూన్లు అంతవరకు నెయ్యి వేసుకోండి. మనం చేస్తుంది స్వీట్ రెసిపీ కాబట్టి టేస్ట్ బాగుంటుందండి. ఇలా ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని ఇందులో కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోండి. ఇక్కడ మీ ఆప్షనల్ అండి, మీరు ఇందులో డ్రై ఫ్రూట్స్ అయినా కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు వేసాను. ఇవి కొంచెం ఫ్రై చేసుకోండి నేతిలో. ఇలా నెయ్యిలో ఫ్రై చేయడం వల్ల టేస్ట్ అయితే బాగుంటాయండి. మీరు జీడిపప్పు, కిస్మిస్, బాదం ఇలా ఏమున్నా సరే కట్ చేసి వేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కలుపుకున్న ఈ పిండి మిశ్రమం ఉంది కదండి, దాన్ని ఒకసారి కలుపుకొని గెరటితో ఇంకా మొత్తాన్ని కూడా కుక్కర్లో పోసేయాలి. చూడండి, మనం ఇది పోసేటప్పుడు మాత్రం ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసేయండి. హైలో ఉన్న మీడియంలో ఉన్న అడుగంతా మాడిపోతుందండి. అసలు మనం స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టిన తర్వాత మీరు ఈ మిశ్రమాన్ని పోసేసుకోవాలి. తర్వాత కుక్కర్ మూతకి పైన విజిల్ తీసేయండి. అలాగే లోపల ఉన్న బెల్ట్ తీసేయండి. తీసేసి పైన మూత అనేది పెట్టేసుకొని పదిహేను నిమిషాల పాటు చాలా సిమ్లో లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి లోపల దాకా చక్కగా ఉడుకుతుంది. ఇలా బాగా మొత్తం కూడా ఫ్లేమ్ని తగ్గించేసేయండి. సిమ్లో పెట్టుకొని పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. ఒక పదిహేను పది నిమిషాల తర్వాత అయితే నేను చెక్ చేసి చూపిస్తున్నా చూడండి. ఇలా ఒక టూత్ పిక్ కానీ లేదా ఏదైనా ఒక స్పూన్ కానీ గుచ్చి చూడండి. చూడండి, ఇలా అంటుకొని వస్తే ఇంకా లోపల కొంచెం పచ్చిగా ఉంది, ఉడకాలండి. మళ్ళీ మూత పెట్టేసి మరొక ఐదు నిమిషాలు ఉడికించుకుంటున్నాను. మొత్తం మనకి పదిహేను నిమిషాలు ఉడికితే సరిపోతుంది. చూడండి, ఎక్కడా కూడా అంటుకోవట్లేదు, అంతా కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక చాకు తీసుకొని సైడ్న ఈ విధంగా ఒకసారి ఇలా అన్నామంటే చక్కగా మనకి ఊడొస్తుందండి. పైన ఏదైనా ఒక ప్లేట్ తీసుకొని చక్కగా ఇలా ట్యాప్ చేస్తే కనుక చక్కగా మనకి కిందకి ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, మనకి టేస్టీగా ఉండే kalathapam అయితే రెడీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. మీకు కట్ చేసి చూపిస్తా చూడండి. మనకి ఈ స్వీట్ అనేది అసలు ఎంత బాగా వస్తుందో, తేనె తుట్టే ఉంటుంది కదండి, అలా అసలు చూడండి ఎంత బాగా వస్తుందో. చూడండి, మీకు కట్ చేసి చూపిస్తున్నాను కదా. చూడండి, అసలు ఎక్కడ కట్ చేసినా కూడా మీరు ఈ విధంగా అయితే వస్తుందండి. మనం బియ్యంని నానబెట్టి చేసాం కాబట్టి చూడండి ఇలా తేనె తుట్టిలాగా ఇలా వస్తుంది. అంటే టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలైతే మాత్రం చాలా ఎగ్జైట్ అవుతూ తింటారు. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. టేస్టీగా ఉండే kalathapam అయితే రెడీ అండి. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఒక కప్పు బియ్యంతో ఇలా తయారు చేసుకోండి. మీరు మార్నింగ్ తినాలనుకుంటే నైట్ పడుకునే ముందు బియ్యం నానబెట్టేసేయండి. బియ్యం నానితే చాలండి, మనం అప్పటికప్పుడు ఈజీగా తయారు చేసుకోవచ్చు. టేస్టీగా ఉండే kalathapam. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి, అలాగే మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Hima's kitchen channel అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.